అంటే ప్రకృతి వ్యవసాయ అంటే వ్యవసాయ ఉత్పత్తి ఉత్పత్తి ఓన్లీ సేంద్రియ.
నా పేరు యమునా సార్. మేము ఉరవకొండ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నుంచి గెస్ట్ ఫ్యాకల్టీ ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడ అనంతపురం డిస్టిక్లో గ్రీవెన్స్ జరుగుతుందన్న ఉద్దేశంతో మా సమస్యలని ఇక్కడ పరిష్కరించుకోవడం కోసం ఇక్కడ వచ్చినాం సార్. మేము గత పది సంవత్సరాలుగా గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేయడం జరుగుతుంది. పది సంవత్సరాల నుంచి కేవలం పదివేల వేతనంతో మాత్రమే మేము పనిచేస్తున్నాము. రెండు వేల పదమూడు నుంచి దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల నుంచి పదివేలతోనే పనిచేస్తున్నాం సార్. ఆ పదివేలు కూడా గంటకు నూట యాభై చొప్పున డెబ్బై రెండు గంటలు మాత్రమే, డెబ్బై రెండు గంటలకి పదివేల వేతనంతోనే పనిచేయాలి సార్. కాంట్రాక్ట్ వాళ్ళతోనూ జేఎల్స్ వాళ్ళతోనూ ఈక్వల్గా మేము తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్టడీ అవర్తో సంబంధం లేకున్నట్లు అన్నిట్లోనూ ముందు ముందు ముందుండి చేయడం జరుగుతుంది సార్. కానీ మా సమస్యలు ఇంతవరకు అయింది. అగ్గిపెట్టె ధర కూడా కరిగి పెరిగింది, కానీ మా జీవితాల్లో మాత్రం ఎలాంటి జీతాల్లో మాత్రం ఇంప్లిమెంటేషన్ అయితే లేదు సార్. ఈ సమస్య చాలా ఇదిగా ఉంది సార్. ఒక లేడీస్గా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. నాన్ లోకల్ నుంచి ఎక్కడి నుంచో ఉరవకొండ టు హై రాయదుర్గంకి ట్రావెల్ చేసి మరి ఈ సమస్యను మేము మీ ముందుకు తీసుకొస్తున్నాం సార్. తెలంగాణలో పక్క రాష్ట్రంలో పెరిగింది సార్. వాళ్ళకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఇస్తున్నారు సార్. మాకు మాత్రం కేవలం పదివేలు మాత్రమే ఇస్తున్నారు సార్. దాదాపు పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్. అదే పదివేలకే పనిచేస్తున్నాం సార్. ఈ సమస్య ఎట్లయినా సరే గవర్నమెంట్ దృష్టికి పోయి మా జీవితాల్లో ఎట్లయినా సరే మీరు వెలుగులు నింపాలని మా గెస్ట్ ఫ్యాకల్టీ వ్యవస్థ తరపున ఈ గవర్నమెంట్ని మేము పేరు పేరున ముఖ్యమంత్రి సారికి మా సమస్య ఎట్లయినా సరే తెలియాలని, ప్రతి విద్యాశాఖ మంత్రికి కూడా తెలియాలని మా గెస్ట్ ఫ్యాకల్టీ వ్యవస్థ అన్ ప్రతి ఒక్కరం సార్. దాదాపు ఏడు వందల తొమ్మిది వందల యాభై మూడు మంది గెస్ట్ ఫ్యాకల్టీలు ఏపీ ప్రభుత్వంలోన, ఈ ప్రభుత్వంలోన దాదాపు వెయ్యి కుటుంబాలు సార్. వెయ్యి కుటుంబాలు కేవలం గెస్ట్ ఫ్యాకల్టీ మీద ఆధారపడి ఉన్నాయి సార్. అందరు ఫ్యామిలీలు ఉన్నాం సార్. అందరికీ ఫ్యామిలీలు ఉన్నాయి సార్. ఈ పదివేలతోనే గడిచే పరిస్థితి ఉంది సార్ మాకు. ఆ పదివేలు కూడా నెలకు ఇవ్వట్లేదు సార్ కరెక్ట్గా. ఈ ఇయర్లో మాకు మాత్రం వచ్చింది మాత్రం టూ మంత్స్ శాలరీస్ మాత్రమే ఉన్నాయి సార్. ఇంకా ఫోర్ మంత్స్ శాలరీస్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి సార్. దాదాపు చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఎట్లయినా మా సమస్యను మీరు గుర్తించి మాకు ఎలాగైనా సరే కాంట్రాక్ట్ రాబోయే కాలేజీల్లో అన్న మమ్మల్ని గుర్తించి కాంట్రాక్ట్లో విలీనం చేయాలని గెస్ట్ ఫ్యాకల్టీ తరపున మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. ఎట్లయినా సరే మాకు సహకరించాలని మేము.
సార్ నా పేరు అశోక్ కుమార్. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గెస్ట్ అధ్యాపకులుగా మేమంతా పనిచేస్తున్నాం. ప్రస్తుతం దాదాపు మన స్టేట్ మొత్తం తొమ్మిది వందల మంది పైగా గెస్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్నాం. గత పది సంవత్సరాలుగా మాకు ఇస్తున్న గౌరవ వేతనం పదివేలు మాత్రమే. అది కూడా ప్రతి నెల మేము సరిగా అందుకోలేకపోతున్నాం. ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి మేము కనీసం మూడు నెలల జీతం కూడా ఇంతవరకు తీసుకోలేదు. ప్రస్తుతం గవర్నమెంట్ ప్రతిపాదన ప్రకారం కొత్తగా రెండు వందల ఏడు కాలేజీలను గవర్నమెంట్ ప్రతిపాదన ఇచ్చింది ప్రభుత్వ జూనియర్ కళాశాలలుగా. ఆ కళాశాలలకు తీసుకునే అధ్యాపకులను కాంట్రాక్ట్ వ్యవస్థలో తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అలాగే మేము ప్రస్తుతం పది సంవత్సరాల అనుభవం కలిగిన మమ్మల్ని కూడా అదే కాంట్రాక్ట్ వ్యవస్థలో తీసుకోవాల్సిందిగా, ప్రస్తుతం పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీని కూడా కాంట్రాక్ట్ వ్యవస్థలోకి విలీనం చేయాల్సిందిగా మా ప్రతిపాదన కోసం కలెక్టర్ సార్ గారిని, డిఓ సార్ని చాలాసార్లు కలవడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా, ఈ ప్రభుత్వంలో కూడా సార్ని రిక్వెస్ట్ చేయడం అయింది. Then మా ఎన్హాన్స్మెంట్స్ ఫైల్ కూడా గత పది సంవత్సరాలతో పక్క తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే వాళ్ళు ప్రస్తుతానికి ఇరవై ఎనిమిది వేలు గౌరవ వేతనం తీసుకుంటున్నాం. మేము గత పది సంవత్సరాలుగా అదే పదివేలతోనే జీతంతోనే మేము కొనసాగిస్తున్నాం. మాకు ప్రతి ప్రస్తుత విద్యా సంవత్సరంలో కనీసం మూడు నెలల జీతం కూడా అందుకోలేదు. ఇంకో రెండు నెలల్లో విద్యా సంవత్సరం కూడా ఎండ్ అయిపోతుంది. ప్రస్తుతానికి గవర్నమెంట్ మా గురించి కొంచెం దయ ఆలోచించి ఈ విద్యా సంవత్సరం నుంచి అన్నా మా గౌరవ వేతనాన్ని పెంచి మమ్మల్ని కాంట్రాక్ట్ వ్యవస్థ విలీనం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.